ఈ సినిమా మొత్తము ఆ కోపం మీద బేస్ అవుతూ ఉంది కదా, ఆ శనివారం అనే కోపం. అంటే అందరికీ అన్ని నవరసాలు మన లైఫ్లో ఒక భాగమే, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది.
అవును అవును.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
So కోపం వచ్చినప్పుడు మీ రియాక్షన్స్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం అనుకుంటున్నాను. ముందు మన నానిగారితోనే మొదలు పెడదాము.
కోపం నాకు యాక్చువల్లీ నాకు వివేక్ వచ్చి ఫస్ట్ saripodhaa sanivaaram ఐడియా చెప్పినప్పుడు నేనే ఆలోచిస్తే అబ్బా చాలా కరెక్ట్ కదా అనిపించింది. ఎందుకంటే చాలాసార్లు కోపం ఏమవుతుందంటే I feel మన 10 సార్లు మన కోపంలో 9 సార్లు జస్టిఫైడ్ కాదు.
కరెక్ట్.
కోపం ఇస్ చాలా ఇన్స్టెంట్గా అలా వచ్చే ఒక కోపం. కోపం ఎప్పుడు కూడా ఇప్పుడు మీకేదో ఒక మీరేదో ఒక ఫంక్షన్ చేస్తున్నప్పుడు మీకు వాళ్ళు ఏదో అటు ఇటు కన్ఫ్యూజ్ చేస్తారనుకోండి, మీకు కోపం వస్తుంది. బట్ ఆ కోపం మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు ఉంటుందా? కొంచెం తగ్గుతుంది. ఇంకొక 4 డేస్ తర్వాత ఇంకో మీరు 3 ఈవెంట్స్ చేసేటప్పటికి అసలు గుర్తుంటుందా? గుర్తుండదు. బట్ కోపం ఏంటంటే మనం అప్పటికప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అయిపోతాం చాలాసార్లు.
అవును,
అండ్ ఆ రియాక్షన్ని వెనక్కి తీసుకోలేం.
కరెక్ట్.
ఇప్పుడు మీరు ఏదో అన్నారు, నేను తిరిగి మిమ్మల్ని అనేస్తాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నది కరెక్టే అని నాకు తర్వాత అనిపిస్తే, బట్ నేను మిమ్మల్ని తిరిగి అన్నది నేను వెనక్కి తీసుకోలేను.
యా, అవును, మాట.
కోపంని కనుక కోపం మంచిది, కోపం ఉండాలి, కానీ కోపాన్ని అనలైజ్ చేసుకోగలిగే టైం ఉంటే ఆ కోపం చాలా చాలా పర్పస్ఫుల్గా మారుతుంది. సో ఎప్పుడైతే కోపానికి ఒక రోజే పెట్టుకున్నాడో ఆలోచించుకునే టైం వచ్చింది, ఏది నిజమైన కోపం ఏది నిజమైన కోపం కాదు అని. So I thought that idea itself was also in a way మన గురించి మనం తెలుసుకునే ఒక, అవును కదా నిజమే కదా, రియాక్ట్ అవ్వకుండా మన నిజంగా మనకు కూడా ఒక రోజు సరే ఈరోజు ఇలా కోపం వచ్చింది అనుకుంది నాకు ఎవరి మీద, నేను ఒక రోజు కోసం ఆ వీకెండ్ వరకు ఆగి కోపం ఇంకా ఉందా లేదా అని చెక్ చేసుకొని అప్పుడు రియాక్ట్ అవుదామని నేను ఫిక్స్ అయితే I think లైఫ్లో సగం నాన్ సెన్స్ కట్ అయిపోతుంది, సగం అన్నెసెసరీ విషయాల మీద రియాక్ట్ అవ్వడం కట్ అయిపోతాం.
అవును. కరెక్ట్.
అండ్ ఇంత మంచి ఫిలాసఫీ ఉంది, బట్ దాన్ని పెట్టుకొని ఒక మంచి ఒక ఎంటర్టైనర్ విత్ అబ్సల్యూట్ యాక్షన్ని డిజైన్ చేసినప్పుడు it was very very exciting. That's how the film is.
That's Vivek Athreya garu done a fantastic screenplay.
yeah, కాకపోతే ఇప్పుడు ఏంటంటే మీరు చెప్పింది నానిగారు, ఆ రియాక్షన్ని కంట్రోల్ చేసుకొని శనివారం వరకు హోల్డ్ చేయడం పక్కన పెట్టండి, ఆ సెకండ్లోనే పెట్టేస్తున్నారు.
అది కష్టం, అదే కరెక్ట్ కరెక్ట్, అది కష్టం. అవును
అసలు మనం ఎలాంటి ప్రపంచంలో బతుకుతున్నాం ఇప్పుడు అంటే ఇన్స్టెంట్గా అన్ని
అవును, ఇది మరి యా
రియాక్ట్.
రియాక్షన్స్ మనం చేసేసి ఒక్కోసారి అరే ఎందుకు పెట్టాం మనం ఇది అని తర్వాత ఫీల్ అవుతాం.
అవును అవును
కానీ మళ్ళీ అది బయట చెప్పుకోవడానికి నామోషిగా కూడా ఉంటుంది అనమాట.
ఉంటుంది, అవును అవుతాం, అవని వాళ్ళు కూడా ఉంటారు ఎప్పటికీ, బట్ <laughs> డెఫినెట్లీ దాన్ని సపోర్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు, తప్పని తెలిసినా సరే అన్ని రకాల మనుషులు ఉంటారు.
ఛే మళ్ళీ మన గురించి మనం ఎలా చెప్తాం అసలు. యా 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 ఉంటారు. Yeah
But I feel this is a nice thought. ఇది కనుక సటిల్గా సినిమా చూస్తున్నప్పుడు కొంతమందికి కనుక రీచ్ అయితే I think it will be a beautiful thing for the film.
yes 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 yes.
Generally నేను చెప్తూ ఉంటాను అనమాట, కొంతమందికి కొన్ని థింగ్స్, కొన్ని సిట్యుయేషన్స్ వాళ్ళ లైఫ్లో జరిగిన నెగటివ్ హోల్డ్ ఆన్ చేసుకుంటూ ఉంటారనమాట. నాకు గుర్తొస్తూనే ఉంది, గుర్తొస్తూనే ఉందంటే ఒక టైం పెట్టుకో, ఈ హాఫ్ అన్ అవర్ రోజులో దాన్నే గుర్తుపెట్టుకో, ఇంక వేరే పని ఏం చేయకు అసలు.
అంతే.
ఓన్లీ 5 to 5:30 ఇదే రాసు, నన్ను వాడు అలా చేశాడు, అలా చేశాడు, అలా చేశాడు అని. 5:30 అవ్వగానే నువ్వు మళ్ళీ వదిలేసేయాలన్నమాట అది అని.
అంతే అంతే అంతే.
So which is very difficult.
నాకు ప్రాబ్లం యాక్చువల్లీ రివర్స్. నాకు బయట నా బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే, చాలా ఎప్పుడైనా నాకు చాలా రేర్గా వస్తుంది కోపం. నాకు కోపం వచ్చినప్పుడు ఈ కోపం ఉంచుకోవాలి అనుకుంటాను, పోద్ది.
అవునా?
పోయిందని డిసప్పాయింట్ అవుతా.
చా చా చా.
కోపం పోయిందేంటి, నా what do I do with this? I want to hold on to it because నాకు చాలా కోపం వస్తుంది. అంటే నాకు కోపం వచ్చిందంటేనే అది ఏదో చాలా పెద్ద ఎవరో ఏదో తప్పు చేశారని అర్థం. అప్పుడు చాలా కోపం వచ్చి ఇది నో, ఇది పోకూడదు, ఇది మాత్రం ఉండాల్సిందే, ఒక 2 days అయినా ఉండాల్సిందే ఈ కోపం అనుకుంటాను. కరెక్ట్గా 2 minutesలో ఛా ఏమైంది, అది వెళ్ళిపోయింది ఏంటి అని చాలా ఫీల్ అవుతాను నేను. రివర్స్, ఎగ్జాక్ట్గా రివర్స్ ఆఫ్.
అలా చేస్తున్నారు కాబట్టే భగవంతుడు ఈ సినిమా ఇచ్చారు.
యా <laughs> యా, నాకు యాక్చువల్లీ సాటర్డే యా యా అవ్వండి అని చెప్పి పర్ఫెక్ట్ అలా ప్లాన్ చేశారు.
ఫీల్ అవ్వండి, పూర్తిగా ఫీల్ అవ్వండి, శనివారం అంతా ఫీల్ అవ్వండి అని. ఎన్ని రోజులు షూటింగ్ చేశారు? ఎన్ని రోజులు చేశారు?
120 days.
అందులో ఒక 60 రోజులు కోపం ఫీల్ అయ్యారుగా.
120 ఏది మీరు అనేది సాటర్డేస్ వైజ్గానే షూటింగ్లో కోపాలంటున్నారు.
సాటర్డే మొత్తం షూటింగ్లో. లేదు, సినిమా క్యారెక్టర్ పరంగానే.
క్యారెక్టర్ పరంగా అది శనివారం అన్నది వారానికి ఒకసారి వస్తుంది, కానీ మా సినిమాలో శనివారం పాటు ఎక్కువే.
కోపం కూడా 120 డేస్లో ఒక 40 days శనివారం షూటింగ్,
అదే.
శనివారం షూటింగ్ అంతే.
అది గురించి శనివారం గురించి షూటింగ్ అంతే.
యా యా యా. సో మీకు రియల్ లైఫ్లో అలా ఉంది అంటే నిజంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అదృష్టవంతులు, మీ ఆవిడ ముఖ్యంగా.
కరెక్ట్.
No, I can say that, I can say one thing, that he is a fantastic father and husband for sure.
అసలు ఇప్పుడు వేరే ఆవిడలందరూ కుళ్ళుకుంటారు. yes.
I can say that because in shooting spot the way he behaves
Nice sir, thank you.
yeah.
with everyone and his nature, <clears throat> it's so special.